లేపి ఒకసారి చీమలు చూడండి మీరు చెప్పాలట.
వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము.
వాటి నడతలు కనిపెట్టి ఏం ఏం తెచ్చుకోవాలమ్మా?
చీమ
కావి ఏం తెచ్చుకోవాలి? చీమల దగ్గరికి వెళ్ళి ఏం తెచ్చుకోవాలి?
నడక.
వాటి ఎలా నడుస్తున్నాయని ముందు కనిపెట్టాలి. తర్వాత మనం జ్ఞానం తెచ్చుకోవాలి. ఇంకా చదవమ్మా.
వాటికి న్యాయాధిపతి లేకున్నాను,
వాటికి ఎవరన్నా వాడికి ఎవరన్నా తండ్రి లేడు, తల్లి లేదు, అన్న లేదు, చెల్లి లేదు, అక్క లేదు. చూడండి, గురువు లేడు, న్యాయాధిపతి, అధికారి లేడు. కానీ చదవమ్మా,
పై విచారణకర్త లేకున్నాను,
పైన ఎవడు చెప్పేవాడు లేడు. గొర్రెలకు ఉన్నాయి ఉంటాడు, గొడ్లకు ఉంటాడు, మేకలకు ఉంటాడు, కోళ్ళకు ఉంటాడు, కానీ చీమలకే లేడు.
అది
పాము కూడా ఉంటాడండి. పాము పట్టుకునేవాడు పాము కూడా కాపలా కాస్తుంటాడు. చీమలకి ఎవడన్నా ఉన్నాడా? అది చూసి మనం జ్ఞానం తెచ్చుకోవాలి. ఏమంటే చదవమ్మా, అధిపతి లేకున్నను ఆ ఏంటంటే వేసవి కాలమందు ఆ ఏ ఆహారము ఇప్పుడు వేసవి కాలమందు ఇంట్లో ఉండలేక జీవాహారం ఏం చేస్తున్నాం?
అధిపతి లేకున్నాను అవి వేసవి కాలమందు ఆహారము సిద్ధపరచుకొనును.
అది జ్ఞానం ఉంది. అవి ఎండలోనే కష్టపడుతున్నాయి, ఎండలోనే తిరుగుతున్నాయి, ఎండలోనే ఆహారం తెచ్చుకుంటున్నాయి, తెచ్చుకొని ఒక గూడు కట్టుకున్నాయి, అందులో దాచుకున్నాయి. ఎందుకని? వర్షాకాలం మనం బయటికి వెళ్ళలేము కాబట్టి. మనం ఏం చేస్తాం? వర్షం వస్తే చర్చి మానేస్తాం, ఎండ కాస్తే చర్చి మానేస్తాం, చలి ఎత్తే చర్చి మానేస్తాం. జీవాహారం మనకొద్దు. బ్రతకడానికి దేవుడు ఏమన్నాడంటే, మనిషి రొట్టె వల్ల కాదు కానీ దేవుడి నుంచి వచ్చే మాట వల్ల మాత్రమే బ్రతుకును అన్నాడు. మనం ఏం చేద్దామంటే, అమ్మ రొట్టె లేకపోతే నాకు కడుపు నిండదు, నేను బ్రతకలేను అంటాం. యేసుక్రీస్తు వారు నలభై పగళ్ళు నలభై రాత్రులు భోజనము కానీ పానీయము కానీ చేయలేదు, బ్రతకలేదా? నలభై రోజుల తర్వాత చనిపోయారు ఆయన? లేదు, మరికొన్ని దినాలు సువార్త పరిచర్య చేశారు. శిక్షాకాలం ఎప్పుడు వచ్చిందో అప్పుడే తను మరణించారు, కానీ ముందు మరణించలేదు కదా. మనం అది లేకపోతే ఉండలేము. ఈ రోజు మనకు వచ్చిన ప్రతి రోగానికి కారణం ఏంటంటే ఇప్పుడు ఇందులో ఉన్న ఐదు లక్షణాలే: తిండి, నిద్ర, తిరిగిపోతనం, సోమరిపోతనం, తాగుబోతనం. ఇవన్నీ కూడా మన శరీరాన్ని ఏం చేస్తున్నాయి? బలహీనపరుస్తున్నాయి. ఈ బలహీనపరిచే శరీరానికి అవసరమైనది ఏంటి? జీవవాక్యం ఉంటే ఇది బలహీనపరచం. మనం బలహీనపరచబడం కదా. వాక్యాన్ని విన్నవాడు వీడు దూరంగా జీవిస్తాడు, వాక్యాన్ని వినలేని వాడు వీడిని దగ్గరగా బ్రతుకుతాడు. సోమరి చూసి నేర్చుకో, చీమలు చూసి నేర్చుకో. అవి వేసవికాలంలో కష్టపడుతున్నాయి. ఎండ అవి కూడా ఎండ కాస్తుంది మనలాగే. అవి చాలా చిన్నవండి. ఒక్కోసారి నేను బండి వెళ్ళినప్పుడు చిన్న చీమలు, కండ చీమలు ఎదురవుతూ ఉంటాయి నాకు. ఒకరోజు నేను నన్ను చూసి బండి ఆపేసాను అనమాట, ఎలాగెళ్తే చూద్దామని. అవి కరెక్ట్గా చక్రం దగ్గర ఆపితే ఆ చక్రం పక్క నుంచి అలాగ అలా లైన్గా వెళ్ళిపోతున్నాయి అన్నమాట.
ఎందుకు ఆపానంటే నాకు రోజు ఎందుకు అనిపించింది, ఒకవేళ నా వల్ల ఒక చీమ చచ్చిపోతేమో అని. చీమ ఎలాగే చచ్చిపోతే, గాలికైనా చచ్చిపోతే, ఏ కుక్క దొంగ చచ్చిపోతే, కానీ నాకు బాధ అనిపించింది. దాన్ని చంపాలని కూడా ఇష్టపడలేదు. బండి వెళ్ళిపోతే చచ్చిపోతే ఖచ్చితంగా, కనీసం పది చీమ పది చీమలు చచ్చిపోతాయి. సరే ఆఫీసర్లు గమనించాను, అసలు వీళ్ళు ప్రయాణం ఏంటి, వీళ్ళు ప్రయాసం ఏంటి చెప్పండి. లైన్గా వెళ్తాయి. మీరు అక్కడ బెల్లము పెట్టి కూర్చోండి, ఒక గంట తర్వాత రండి, అవి అక్కడికి వచ్చేస్తాయి. ఎవరు చెప్పారు అందుకే, అందుకని న్యాయాధిపతి లేడు మరి. అట్లా ఏలేవాడు ఎవడు లేడు, అట్లా పాలించేవాడు ఎవడు లేడు. మనం పాలించేవాడు అన్న మన మాట ఏమో, పాలించేవాడు లేకపోయినా చీమలు చూసి దేవుడు నేర్చుకోమని చెప్తాడు మనకి. అటు న్యాయాధిపతి లేడు, అధికారి లేడు, అన్న లేడు, తమ్ముడు లేడు, అక్క లేదు, చెల్లి లేదు, బంధువు లేడు. ఏమా ఏం చేస్తున్నాయి? వేసవి కాలం కూడా చక్కగా పంటను సమకూర్చుకొని, తిండిని సమకూర్చుకొని, చక్కగా భద్రపరుచుకొని వర్ష కోతకాలం అందు ధాన్యము కూర్చుకొనును.
కోతకాలమందు ధాన్యము కూర్చుకొనును. సోమరి, ఎందాక నీవు పండుకొని
సోమరి ఎన్నాళ్ళు పడుకుంటావురా బాబు నువ్వు?
ఎప్పుడు నిద్రలేచెదవు?
మా తాత అన్న మాటల జీవితంలో ఇప్పటికీ గుర్తుండిపోయింది. కర్మకాలి ఒక్కరోజు నన్ను చూసేశాడు మా తాత. రే నువ్వు ఎలా పడుకుంటే నీ భార్య బిడ్డలు ఎలా పెంచుతావురా అన్నాడు. మీలాగే సమ్మర్ హాలిడేస్ వచ్చి ఎక్కువ ఎక్కువ పడుకున్నాను. సమ్మర్ హాలిడేస్ మరి రేపు హాలిడే అంటే ఎక్కువ పడుకుంటాం, రేపు హాలిడే అంటే ఎక్కువ తింటాం, రేపు హాలిడే అంటే ఎక్కువ టీవీ చూస్తాం, రేపు హాలిడే అంటే ఎక్కువ సెల్ ఫోన్తో ఆడుతాం. ఎందుకంటే రేపు సెలవు కాబట్టి. అలాగే నేను కూడా సెలవు అని శుభ్రంగా తొమ్మిది గంటల వరకు పడుకుంటే కాలు దగ్గరకు వచ్చి నాన్న తాత అన్నాడు. ఎలాగైంది టైం ఎంత అయిందో తెలుసా అన్నాడు. తెలియదు. తొమ్మిది అయ్యింది. ఎలాగైతే నీ భార్య బిడ్డలు ఎలా పెంచగలవు అన్నాడు. అంతవరకు పడుకునే అర్థం ఏంటి? శోభనే కదా. తన భావన నాకు తెలియజేశాడు. అప్పుడు నుంచి నన్ను నిద్ర చచ్చిపోయింది. ఇప్పుడు వరకు కూడా మనస్ఫూర్తిగా ఎప్పుడు పడుకోలేను. నా ఆరోగ్యం బాగోకపోతే తప్ప మనస్ఫూర్తిగానే పడుకోలేదు. పడుకొని సడన్గా లేచిపోయి ఎక్కడికి పారిపోతాను. నన్ను అందరూ పిచ్చోడు అనుకుంటాను. ఇంట్లో పడుకోవచ్చు కదా కొంచెం పడుతుంది మా ఆవిడ. పడుకుంటే పనులు అయిపోతాయి అమ్మా. నీకున్న ధీమా నాకు లేదు, నీకున్న ధీమా నాకు లేదు. ఎందుకు లేదంటే భుజస్కంధాల మీద ఉన్న భారం అటువంటిది. హల్లెలూయా. నలిగిపోతున్నాను, వాషింగ్ మిషన్ వేసిన బట్టలాగా నా జీవితం కూడా అలాగుంది. పిల్లరా, ఎందుకు ఇవన్నీ దేవుడు మనకు తెలియజేస్తున్నాడంటే మన జీవితాన్ని సరి చేసుకొని మారు మనసు పొంది మంచి అనుభవంలోకి వచ్చి దేవుని పరిశుద్ధ నామాన్ని గ్రహించి, ఆయన శక్తిని గ్రహించి, ఆయన ఆలోచన గ్రహించి పరిశుద్ధులుగా జీవిస్తూ మన కుటుంబాన్ని మనం సంరక్షించుకుంటూ మనల్ని మనం కాపాడుకుంటూ పరలోక రాజ్యానికి మార్గం వేసుకోవాలని పరిశుద్ధ గ్రంథాన్ని దేవుడు రచించి భూలోకంలో పెట్టాడు. హల్లెలూయా.
ఇది లేకపోతే ఈరోజు కోట్ల మంది నశించిపోయి ఉండేవారు. ఈరోజు నిజంగా ఈ గ్రంథం ఎంత మందిని రక్షించిందో, తాగుబోతుల్ని, తిరుగుబోతుల్ని, వ్యభిచారుల్ని, దోషకుల్ని, దొంగల్ని, అబద్ధమాడే వారిని ఎంతమందినో కాపాడింది. అందులో మనం కూడా ఉన్నాం. హల్లెలూయా. రోగులని, అనేక మంది రోగులు కూడా ఈ పరిశుద్ధ గ్రంథం స్వస్థత కలుగు చేసి మన జీవితంలో ఎన్నో చూస్తాం పిల్లరా. కనుక దయచేసి మనకున్న శారీరకమైన అలవాట్లు ఏమైతున్నాయో అవి దూరం చేసుకుంటూ ఆత్మీయ జీవితానికి దగ్గర అవ్వాలని కోరుకుంటూ ఈ వాక్య సందేశం ముగిస్తున్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్లేస్ నుంచి తాళు పాటు పాడదమ్మా. చూడండి, మహేష్ సౌండ్ వినిపించాక వచ్చేటట్టు బయటికి మహేష్ ఒక్కడికే పాప చౌటు పట్టేస్తుంది, మన చౌటు పట్టేస్తారు. హల్లెలూయా. పాడు పాడు.
సమర్పణ చేయు.